ఇదిగోండి. వద్దా? పద అటు వెళ్దాం బా.
ఇంక చాలు, ఇంకా ఆపేయి.
49 అంట. ఆహా, చూస్తున్నాను ఉండు. వాటిలో ఏముండయో తీసు.
అమ్మరా.
ఓయ్. బుడ్డికడ అయితే భలే ఉంది చూడండి, 350 అంట.
బాబా.
బాగుందా?
బాగుందమ్మా. రామ్మా, వేరే చోట. అమ్మ బాలా చాక్లెట్. అమ్మ బాలా బాలా.
గ్యాస్ స్టవ్స్ అండి, మనకు కావాల్సినవి గ్యాస్ స్టవ్స్. మా వారైతే బుట్ట అయితే తీసుకొచ్చేసారు.
ఇది ఎంత కాస్ట్? స్టిక్కర్లు లేదని అడుగుతుంది.
అదైతే ఎంత పడుతుందండి?
ఏది మేడం?
స్టీల్ వచ్చింది కదా, 400.
అమ్మనా.
మా వారైతే టమాటాలు వేస్తున్నారు చూడండి.
మిరపకాయ చూసావమ్మా? మా
కేజీ వచ్చేసి 62 అంట.
ఎంత పెద్ద మిరపకాయ చూసావా?
మా పాప చూడండి ట్రే లాక్కెళ్ళిద్దంట, లాక్కెళ్ళిపోతుంది.
నేను అమ్మ మ్యాంగో.
మ్యాంగో కాదు అది, ఆరెంజ్.
అమ్మాయి.
బాస్మతి రైస్ అండి, కేజీ 94 అంట. కేజీ చాలు.
మేమైతే బిల్లే పిచ్చేసుకుంటున్నామండి. వీటికే ఎక్కువైపోయింది. నాన్ స్టిక్ ప్యాన్సే 1200 అయిపోయిందండి రెండు కలిపి. కొబ్బరి నీళ్ళు అంట ఇవి చూసారా, కోకోనట్ వాటర్ ఒకటి 80 రూపీస్ పడింది. మేమైతే ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం చూస్తాం. టమాటాలు అయితే 64 వేసాడు.
ఎక్కడెక్కడ ఖాళీ ఉన్నాయి, ఎక్కడ ఖాళీ లేవు.
ఇవైతే బాస్మతి రైస్ అండి, ఇక పిల్లలు తినటానికి. ఇవన్నీ కొన్నందుకు మేము 2200 బిల్లు చేసినందుకు ఈ 1 kg sugar free ఇచ్చాడు. ఆటా పిండి అను షుగర్ తీసుకోమంటే నిన్న నేను సరుకుల్లో రాసేసాను కదండి, ఆటా పిండి 2 kgs, అందుకని షుగర్ తీసుకున్నా. షుగర్ అయితే తొందరగా అయిపోయింది కదా. కడాయిలు అయితే చాలా అంటే చాలా మందంగా ఉన్నాయండి. పెద్దది నాన్ స్టిక్, ఇండక్షన్ స్టవ్ మీద కూడా యూజ్ అయ్యేలాగా బాగుంది. ఏదైనా ఆడవాళ్ళం వెళ్తే ఈ వంట సామాన్లే కొనుక్కుంటాం కదండి, అంతకుమించి ఏం తెచ్చుకుంటాం. చూసారు కదా, నేనైతే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మళ్ళీ మీ ముందుకైతే మంచి కంటెంట్తో వచ్చేస్తాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ అయితే చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.